హాయ్ ఫ్రెండ్స్, ఇలా అభిషేకం అంతా అయిపోయిన తర్వాత స్వామివారిని ఇలా అలంకరించారండి. కుంకుమ చందన చర్చిత లింగం రూపములలో స్వామివారిని అలంకరించారు. మొత్తం అంతా అభిషేక జలాలను పువ్వులను అన్నిటినీ తీసేసి స్వామివారికి ఇలా కింద అయితే కుంకుమ, మధ్యలో పసుపు, పైన విభూది, కన్నుకి మూడో కన్నుకి గంధము, కొంచెం కుంకుమ మధ్యలో వేసి అలంకరించారు. ఇలా వాళ్ళు అలంకరించేటప్పుడు కొంచెం మేమందరం పక్కన ఉండేసి ఒకసారి నిద్ర సమయం కదా, ఒకసారి టీ తాగేసి ఇలా మళ్ళా పూజకు అందరం సిద్ధంగా కూర్చున్నాము. ఇప్పుడు ఈ ఇక్కడ అంతా అలంకరణ అంతా అయిపోయిన తర్వాత పువ్వులతో, చేమంతి పూలతో లింగం స్పష్టంగా కనపడేటట్టు స్వామివారు ఇలా అలంకరించారు. చాలా అద్భుతంగా అలంకరించారండి. పైన అయితే గులాబీ రెక్కలు, మధ్యలో అయితే చామంతి మల్లెలతోనూ, చివరగా బిల్వపత్రాలతో స్వామివారిని అలంకరించారు. ఇలా మేము మల్లెలతో శివ అర్చన పూజ జరిగింది. శివార్చన పూజ జరిగిన తర్వాత స్వామివారు మహామంగళహారతి దీపాలన్నీ వెలిగించాము. ఇలా స్వామి చుట్టూ దీపాలు వెలిగించాలి. ఆ దీపపు కాంతులలో హారతి సమయంలో స్వామివారిని చూడటమే ఈ పూజ యొక్క విశేషం అండి.
ఇంద్రియ నమః చాముండాయ నమః మహాలక్ష్మ్యై నమః సర్వసంశోభిన్యే నమః సర్వవిద్రావిణ్యే నమః సర్వాకర్షిణ్యే నమః సర్వవశంకర్యే నమః సర్వనాథిన్యే నమః సర్వమహాంకుశాయ నమః సర్వకేచర్యే నమః సర్వబీజాయ నమః ఓం సర్వయోన్యే నమః సర్వత్రికంఠాయ నమః త్రైలోక్యమోహన చక్రస్వామిన్యే నమః ఓం
కైలాసవాసుని చూడటమే ఈ పూజ యొక్క విశేషము. చాలా అద్భుతంగా ఉంటుందండి ఆ దీపాల కాంతిలో స్వామిని మనం దర్శించుకోవడం అనేది.
ఓం ప్రకటయోగిన్యే నమః.
ప్రకటయ
ఓం కామాకర్షే నమః. ఓం బుద్ధాకర్షే నమః. ఓం అహంకారకర్షే నమః. ఓం సిద్ధాకర్షే నమః. ఓం స్పర్శాకర్షే నమః. ఓం రూపాకర్షే నమః. ఓం రసాకర్షే నమః. ఓం గంధాకర్షే నమః.
ఓం చిత్తాకర్షే
ఓం
ఈ విధంగా కుంకుమార్చన కూడా పూర్తి అయిపోయింది. ఇలా స్వామివారిని దీపపు కాంతులలో చూస్తే చాలా అద్భుతంగా ఉంటుందండి. ఈ పూజలో ప్రధానమైనది ఈ దీపపు కాంతులలో స్వామివారిని దర్శించుకోవటం. ఆ ఆభరణాల పూజ అంతా జరుపుకొని స్వామివారి చివరగా స్వామివారిని చేరుకోవటమే ఈ పూజ ఒక ముఖ్య ఉద్దేశం అండి.
దాదాపురస్తాచ్చ
విద్వాన్
తమేవం విద్వాహనం హృదయ భవతి.
నాణ్యపంథాయనాయ విద్యతే.
ఓం జాతవేదసే సునవామసోమభరాదీయతో నిదావేద
ధనపశదుర్గాణ విశ్వానామవేద సింధుం దురితాద్యగ్నిః.
ఆమధ్యవరణాం తపసాజ్వలంతిం వైరోచనీం కర్మఫలేషు జుష్టాం.
దుర్గాం దేవీం శరణమహం ప్రపద్యే సురసరితరసే నమః.
ఓం అఖ్యే త్వం పారయామ్యాస్మాన్ వస్తవరద దుర్గాన్ విశ్వాన్.
ప్రోశ్చ పృథ్వీ బహుళాన ఉర్వే భవాతోగాయ తనయాయ శన్యోః.
విశ్వామినో దుర్గా జాతవేద సింధం నాపాదరదాదవర్షే
అగ్నే గృహానాస్మాకం వరద్యపితా తనూనాం.
ప్రతనాజితగం సహమానదస్తాద్
సనః పర్షదుర్గాణ విశ్వాక్షామద్దేవో అతిదురితాత్యగ్నిః.
రత్నాసికమేఢ్యో అత్వరే ససనాచ్చ హోతానువ్యస్సస్తే
సాంచాగ్నే తనవం ప్రిప్రియాసాస్మభ్యం చ సౌభాగమాయజస్వ.
స్వవర్జిష్టామైధానుశక్తం తవేంద్ర విష్ణోరును సంచరేమ.
నాగస్య వష్టమై సంవసానో వైష్ణవీ గృహమిహమార్యంతాం. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి.
అయ విద్మహే కన్యకుమార ధీమహి
ప్రచోదయాత్.
దేవం విశ్వాక్షం విశ్వసంభవం
విశ్వం నారాయణం దేవమక్షరం పరమం పదం.
విశ్వద పరమాన్ నిత్యం విశ్వం నారాయణగం హరిం
విశ్వమేవేదం పురుషస్తద్విశ్వముపజీవతే.
అగం విశ్వసాత్మేశ్వరగం శాశ్వతగం శివమచ్యుతం
అచలగం శాశ్వతగం శివమచ్యుతం. నారాయణం మహాజ్ఞేయం విశ్వాత్మానం పరాయణ.
శుద్ధాచమనీయం సమర్పయామి.
సమర్పయామి.
నమస్కారమిరక్షాం ధారయామి.
ధారయామి. నమస్కారం. ఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యః సర్వేభ్యః సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః.
ఈ విధంగా పూజ అంతా అయిపోయిన తర్వాత కింద అంతా ఒక బట్టతో మేమంతా క్లీన్ చేసుకున్నాము. ముందుగా మాకు ఫోటో తీసుకొని అంత సమయం లేదు కాబట్టి తర్వాత ఒక ఫోటో తీసుకొని మరుసటి రోజు ఉదయం దీన్ని మనము పారే ఏటి నీళ్ళల్లో వేయాలండి. ఉదయమే అంటే పూజ అయిపోయేసరికి దాదాపు నాలుగున్నర సమయం అయ్యింది కదా. దీపాలు దాదాపు ఏడు ఏడు వరకు వెలుగుతూనే ఉన్నాయి రెండు దీపాలు అయితే. అలా దీపాలు వెలుగుతూ ఉన్నాయి కాబట్టి పూజ చేసుకున్నాము. నాకైతే ఈ శివుడిని తీయాలా అనిపించలేదు, చాలా బాధగా అనిపించింది. ఇంత పూజ చేసుకొని కొద్దిసేపు కూడా లేడు స్వామి మన ఇంట్లో అన్నట్లు అనిపించింది. మా ఉదయాన్నే నేను వీటిని తీసేయలేదండి, సాయంకాలము తీసేసాము. నెక్స్ట్ డే మనకి శుక్రవారం కావడం వల్ల వద్దు వెయ్య అనేసి మేము గురువారం సాయంత్రం వీటిని తీసేసి పారే నీళ్ళల్లో వేయాలా అని స్వామి చెప్పారు. ఇలా పంచ అంతా తీసుకొని వెళ్ళాలండి. ఆ పంచ నీళ్ళల్లో మొత్తం పంచ పంచతోనే వేయాలి. ఇది అయితే పుట్టమన్ను కాబట్టి అన్నీ దాంతోనే ఉన్నాయి కాబట్టి చాలా బరువు ఉంది. దీన్ని తీసుకుపోవడం అయితే చాలా కష్టం అవుతుంది అనేసి మేము దీన్ని ఒక సంచిలో పెట్టేసుకొని అక్కడికి వెళ్ళిన తర్వాత మూట మూటే వెయ్యకోకుండా ఆ మూటనంతా విప్పి నీళ్ళల్లో వేసాము. అక్కడ నీళ్ళల్లో వేసినప్పుడు ఆ శివలింగాలు అయితే కొట్టుకుపోలేదండి, అన్నీ అడుగున ఉండిపోయాయి. ఆ వెయిట్కి చాలా గట్టిగా ఉన్నాయండి ఆ శివలింగాలు. ఆ పారే నీళ్ళల్లో వేస్తే అవి నిదానంగా కరుగుతూ ఉంటాయేమో. ఇలా మేమైతే గంగలో పారే గంగలో ఇలా వేసాము. ఈ విధంగా మనము పూజ అంతా అయిపోయిన తర్వాత ఈ పూజ సామాగ్రి అంతా పారే నీటిలో మాత్రమే వేయమన్నారు. అందుకనేసి మేము ఈ వీటిని పారే నీళ్ళల్లో వేసాము. ఈ కింద ఉండే ఇసుక ఇటుకలు అయితే మనం ఉపయోగించుకోవచ్చండి మళ్ళీ. అందుకనేసి మేము ఈ ఇటుకలని ఇసుకని మళ్ళీ మనం వాడుకోవచ్చు. వాటిని కూడా మనము గంగలో పారివేయాల్సినంత అవసరం లేదు. వాటినైతే మనము చక్కగా ఉపయోగించుకోవచ్చండి. ఈ విధంగా మా శివరాత్రి పూజ, sahasra lingarchana పూజ ఈ విధంగా అయితే పూర్తి చేసుకున్నాము. మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నానండి. Thank you for watching.